ఫ్రెండ్స్, నేను విషయం చెప్తున్నాను. నేను మాట్లాడే మాటలో ఆలోచించండి ప్రతి విషయంలో కూడా. పవిత్ర గారండి సినీ నటి, సీరియల్ నటి. ఇప్పుడు ఆమె చేసిన పనికి ఎన్ని కుటుంబాలు బయటకు వచ్చినాయి చూడండి. ఆమె వయసు ఎంత ఉంది, ఇప్పుడు పరిచయం అయిన వయసు ఎంత ఉంది. ఆ వయసుకి అది కొన్ని చోట్ల పరిచయాలు పెరుగుతాయి, కొంతవరకే పరిమితం. అది లైఫ్ అంతా పాడు చేసుకునేంత దాకా తెచ్చుకోకూడదు. తెచ్చుకున్నారే అనుకోండి, ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఈమె జీవితం ఏమవ్వాలండి? నీకు ఇద్దరు పిల్లలు, పవిత్ర గారికి ఇద్దరు పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారు. ఒకరు పెద్దోళ్ళు అయిపోయి చదువుకుని మంచి మంచి పొజిషన్లో ఉన్నప్పుడు వీళ్ళ జీవితం నాశనం అయిపోయింది కదండి. మధ్యలో వచ్చిన వాళ్ళు చూడండి, ఇదే ఉదాహరణ జనాలకి, మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలోనే పోతారంటారు కదా. 5 ఏళ్ళు ప్రేమించి 5 సంవత్సరాలు పెళ్ళైనాక బాగుండి మధ్యలో పరిచయం అయ్యి లైఫ్లో ఎన్ని తారుమారైపోయినాయి. ఏ క్షణాన్ని ఏం జరిగిద్దో కూడా తెలియదండి. మన చేతుల్లో ఉండదు ఆ గుణం, అప్పుడు దేవుడు అలా పుట్టించేస్తాడు. కానీ ఇప్పుడు ఈ పవిత్ర గారి లైఫ్ బాగానే ఉంది. ఎందుకంటే పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారు. ఒక పిల్లోడు ఇండస్ట్రీకి రావాలని చూస్తున్నాడు, పిల్ల చదువుకోవాలనుకుంటుంది. ఇప్పుడు నష్టపోయిందంతా చిన్నపిల్లల తల్లి, చిన్నపిల్లలు కదా. ఇప్పుడు వాళ్ళకి ఎంత భవిష్యత్తు ఉందండి. చిన్నపిల్లలు చదువుకోవాలి, ఎంత లైఫ్ ఉంది వాళ్ళకి. ఎవరైనా సాయం చేయమని అడుగుతుంది కానీ ఈ రోజుల్లో మాట వరకే కానీ పై పై మాటలు వచ్చి చెప్తారు కానీ ఎవరు వచ్చి సాయం చేసేవాళ్ళు చాలా వరకు తక్కువ ఈ రోజుని బట్టి. ఎందుకంటే మంచి విషయం అనుకోండి, సడన్గా ఏదైనా జరిగిందే అది సాయం చేయడానికి ఎవరైనా సహకరిస్తారేమో కానీ నేను ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతున్నాను, ఇందులో ఎవరు తప్పుగా తీసుకోవద్దు. వీళ్ళు చేతులారా చేసుకున్న దానికి వచ్చి ఎవరు సాయం చేస్తారండి? వచ్చిన రూపాయి అంతా పవిత్ర గారు ఆయన సంతోషానికి, వీడియోలకి, ఇంకేం చేశారు ఇంకేం చేశారు వాళ్ళిద్దరికి తెలియాలి. ఈ మధ్యలో నష్టపోయింది పాపం ఆమెనండి, భార్య. పిల్లలు ఇప్పుడు ఇబ్బంది పడిపోతారు. తెలుసో తెలియకో కొన్ని కొన్ని జరిగిపోతాయి, మనకి తెలియకుండా మనమే ఊగులోకి దిగిపోతూ ఉంటాం. కానీ ఇది ఉదాహరణ అండి, చాలామంది తెలుసుకోవాలి విషయం. కొన్ని జీవితాలు బయటకు వస్తాయి, కొన్ని జీవితాలు బయటకు రావు, కప్పుపుచ్చుతారు. ఇది అందరికి స్ప్రెడ్ అయిపోయింది. నేనేదో నాకు తోచింది నేను మంచి మాటలే అనుకుంటున్నా, కానీ ఆలోచించండి. ఇది ఏ విషయమైనా సరే పిల్లలు బాగుపడాలండి, పిల్లల లైఫ్ బాగుండాలి. ఎవరైనా పెద్దోళ్ళు ఎవరైనా ఆమెకు సాయం చేస్తే పిల్లలు ఒడ్డెక్కుతారండి. ఎందుకంటే భర్త అట్ట చేస్తాడని ఆమె ఊహించలా. ఊహిస్తే ఆమె ఏం ఇంత దూరం దాకా రాదు. ఎందుకంటే నమ్మకం పెట్టుకుంది ఆయన మీద, బాగా చూస్తాడు బాగుంటుందని. కానీ గుణం గుడిసేటిది అంటారు కదా శాస్త్రం. అందుకని ఏ నిమిషాన్ని ఏం జరిగిద్దో తెలియదు. ఆ పిల్లలు బాగుండాలి, తల్లి బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎందుకంటే తోటి ఆడ మనిషి ఆమె చాలా పద్ధతిగా కనబడుతుంది. మనిషి కూడా చాలా నిదానం కూడా. ఎందుకంటే సాయం చేసేవాళ్ళు ఇండస్ట్రీలో కానీ ఎవరైనా కానీ ఆమెకు సాయం చేయాలండి. పిల్లలను దృష్టిలో పెట్టుకోండి. ఆమె తప్పేం లేదు కాబట్టి ఒక్కటి ఆలోచించండి. నేను ఆలోచించే మాట ప్రతి మాట కూడా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఆ పిల్లలు ఒడ్డెక్కాలండి. తండ్రి చేసిన తప్పుకు పిల్లలు బలవకూడదు. ఎందుకంటే తల్లి ఉద్యోగం చేసి అయినా పోషించుకుంటుంది కానీ పిల్లలు ఒడ్డెక్కాలంటే తల ఒక చెయ్యి వేయాలండి. ఇండస్ట్రీలో వాళ్ళు కూడా ఆలోచించి ఆమెకు సాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇందులో ఏమైనా తప్పులుంటే క్షమించండి. నాకు ఏదైనా మంచి కామెంట్ పెట్టండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friend.